ఈ పెళ్లికి రతన్ టాటా రాలేదు. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు కలిసి ఈయనకి పెళ్లి చేసారు. వీడేమో ఏనుగులాగున్నాడు, ఇది ఈ పిల్లనేమో ఎలుక పిల్లలాగున్నది. వీళ్ళ దాంపత్య జీవితం ఎట్లుంటుంది ఇన్ ఫ్యూచర్? మళ్ళీ వీనికి పెద్ద రోగం ఉన్నది, అంటే 4-5 రోగాలు కలిస్తేనే వీనికి ఒక రోగం, అంటే వీడు సలికే చస్తాడట. నార్మల్ టెంపరేచర్లో వీడు ఉండాలి. ఒకవేళ ఎండాకాలం వచ్చింది అనుకో ఏసీలోకి పోవాలంటే కూడా వీనికి కలవది. అట్లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కలిసి ఒక లేడీ జీవితాన్ని ఖరాబ్ చేసినట్టే. ఇక్కడ అందరు ఫాల్తుగాళ్ళే, ఈ పెళ్లికి పోయిన వాళ్ళు అందరు ఫాల్తుగాళ్ళే. ఏమున్నా డబ్బు గురించి కోట్లు కోట్లు అని మాట్లాడతారు తప్పితే లైఫ్ గురించి ఎవడు ఆలోచిస్తలేడు. చూడండి, ప్రతి ఒక్కడు ఫాల్తుగాళ్ళే ఉన్నారు ఇంట్లో. ఏంటంటే ఈ వీడియోలో నేను మొత్తం ఫ్యాక్ట్లే మాట్లాడినా, రాధికా మర్చెంట్ లైఫ్ గురించి మాట్లాడినా. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చూసి కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ వీడియో కూడా చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, Anant Ambani పెళ్ళి గురించి మనం ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. అయితే ఈ మధ్యలో జియో రేట్లు పెరిగినాయి, టెలికాం రేట్లు అన్నీ పెరిగినాయి. మనం పెళ్ళి అయిపోయిన తర్వాతనే పెంచారు. అయితే వీళ్ళ ఆస్తుల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీళ్ళ ఆస్తులు ఎట్లున్నాయి, వీళ్ళ కథలు ఎట్లున్నాయి మొత్తం చూసుకుందాం. అయితే మనం పెళ్ళికి తక్కువలో తక్కువ 5,000 కోట్లు, 5,000 కోట్లు, 5,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఇక ప్రపంచవ్యాప్తంగా టాప్ సింగర్లను పెట్టి పాటలు పాడిపించుడు, పర్ఫార్మెన్సులు చేసిర్రు. ఒక్కొక్కరికి 150 కోట్లు, 50 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు. ఇక బాలీవుడ్ హీరోలకైతే ఒక్కొక్క వాచి 1.5 కోటి, 1,50,00,000. మళ్ళీ అవి మళ్ళా ఏమంటారు కస్టమైజ్డ్ వాచ్లు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క వాచ్ 1.5 కోటి, ఒక్కొక్క వాచ్ 2 కోట్లు. అట్లా షారుఖ్ ఖాన్కు ఒక వాచ్ అట్లా ఓ నలుగురు ఐదుగురికి ఇచ్చినట్టున్నారు. ఇంకా మీద మీద వాళ్ళకి ఇంకా వేరే వేరే కూడా ముట్టినాయి. ఈ ఆడికి పోయిన ప్రతి ఒక్క సెలబ్రిటీకి అయితే ఒక్కొక్కరికి 2 కోట్లు, 3 కోట్లు ఇట్లా ఇచ్చినట్టు సమాచారం. అయితే మనోని ఆస్తుల గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనోని ఆస్తులు దాని గురించి మాట్లాడితే మీకు ఒక మంచి క్లారిటీ అనేది వస్తుంది. మనోని ఆస్తుల ఇక్కడ NC financial advisor services founder Nitin Chaudhary ఏమంటాడంటే, ఇప్పుడు పెళ్లికైన ఖర్చు 5,000 కోట్లు ఏదైతే ఉన్నదో అది 0.5% అని అంటాడు. అంటే ఇప్పుడు వీళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయో చూద్దాం. వీళ్ళ ఆస్తులు వచ్చేసరికి ఎంత ఉన్నాయంటే ఫ్రెండ్స్ 123.2 బిలియన్ డాలర్లు. అర్థమైందా ఫ్రెండ్స్? 123.2 బిలియన్ డాలర్లు. ఇప్పుడు ఆస్తులకెళ్ళి మనోళ్ళు ఈ పెళ్ళికి ఖర్చు చేసింది $0.6 లేకపోతే $0.5 అని మన నితిన్ చౌదరి చెప్తాడు. అంటే దానిలో ఇప్పుడు $123.2 బిలియన్ ఉంది కదా, ఆ పక్క పొంటి బిలియన్ 2 ఉంది చూసిర్రా, ఆ 2 కూడా కాదు, అంటే ఈ పెళ్ళికి ఖర్చు అయింది. ఈ రకంగా పెళ్లి చేసిర్రు అంటే ప్రపంచంలోనే ఏక్ నెంబర్ పెళ్ళి అంటే ఇక ఇదే అనుకుంటా నాకు తెలిసి. ఈ రకంగా మరి వీనికి ఎందుకు పెళ్లి చేసిర్రు అనేది నాకు కూడా అర్థమవుతలేదు. అంటే ఇప్పుడు ఇంట్లో చిన్నోడైనందుకు ఇట్లా చేసిర్రా, లేకపోతే మరి ఏమన్నా పబ్లిసిటీ, లేకపోతే ఇంకేంది అనేది నాకు కూడా సమజ్ అవుతలేదు ఫ్రెండ్స్. మరి వీనికైతే ఒక రోగం అయితే పెద్ద రోగమే ఉంది. ఈ పెద్ద రోగం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అయితే మరి ఇప్పుడు ఈమె ఉంది కదా, ఇప్పుడు మనోడు చేసుకున్న రాధికా మర్చెంట్ ఉంది కదా, ఈమె కూడా గట్టిగానే చదివింది ఫ్రెండ్స్. మళ్ళా భరతనాట్యం వస్తుందట, ఇంకా మంచిగానే గట్టిగా చదివింది, రాజకీయ మన ఎకనామిక్స్ చదివిందట. మళ్ళా అది ఎక్కడ అమెరికాలో మంచిగానే చదివింది. మళ్ళా వాళ్ళ అయ్య పెట్టిన కంపెనీకి CEO, ఏదో కంపెనీ ఉంది, ఆ కంపెనీకి ఈమె CEO. బాగానే చదివింది. ఇక మనోనికైతే రోగం అవుతున్నది, చలికి చల్లగాలికే పుట్టుకోమంటాడు. నాకు వీని గురించి మాట్లాడుతూనే గమ్మత్తుంది. వీడు అంటే ఆ మనోడు ఆమెనేమో హీరోయిన్ లెక్క ఉంది, ఇక ఈ వీడు Anant ambani అనే ఈ క్యాండిడేట్ ఎట్లున్నాడు. ఇప్పుడు వీడేమో సరే ఏసీలకు చల్లగాలికి వీడు ఉండద్దంట, వీనికున్న రోగం ఉండద్దట. మరి ఇప్పుడు పెళ్లి చేసుకున్నది ఇప్పుడు ఆమె ఏమంటారు, ఈమె రాధికా మర్చెంట్ ఉంది కదా, ఆమెను ఫుల్ ఏసీలు ఉంటుందేమో, లేకపోతే వీళ్ళిద్దరికీ ముంగట ముంగట ఎట్లా సెట్ అవుతుంది, అది నా క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే ఈ జియో రేట్లు అనేటివి బీభత్సంగా పెంచారు. అయితే ఈ Anant ambani వాళ్ళ అంబానీ ఫాదర్ ఉన్నాడు కదా, ముఖేష్ అంబానీ, ఒక చిన్న సంఘటన చెప్పాలి ఫ్రెండ్స్. వీడు ఏం చేసిండంటే ఒక ముంబైలో ఇంటికాంచెల్లి వాళ్ళ కంపెనీకి పోతా అంటే మధ్యలో కారు ఆగిందట. కారు ఆగితే వీళ్ళ కొడుకు ఉండి చెరుకు రసం తాగుతా అన్నాడట. ఎన్నో తాగుతా అంటే 50 రూపాయల గ్లాస్ అన్నాడట చెరుకు రసం అమ్మేట ఆయన. అంటే ఏం చేసిండు, ఇక మనం దగ్గర పైసలు లేవు, ఏమంటారు గూగుల్ పే ఇవన్నీ అంటే ఏం వాడరు కదా వీళ్ళు, పైసలు లేవు. లేకపోతే ఇక టక్కన పోయి పక్కపొంటి బ్యాంకులో ఏమంటారు చెక్కు రాసిండు, 50 రూపాయల చెక్కు. చెక్కు రాస్తే అక్కడ ఏంటంటే 50 రూపాయల చెక్కు నడవది, మినిమం 1,00,000 రూపాయలు ఉండాలి, మీది ఇన్ని వేల కోట్లు ఉన్నది బ్యాంకు బ్యాలెన్స్, అట్లాంటప్పుడు ఇంత అమౌంట్ డ్రా చేయాలన్న తర్వాత మనోడు 1,00,000 రూపాయలు వేసిండు. వాళ్ళ కొడుకు 50 రూపాయలు పెట్టి చెరుకు రసం తాగిపించిండు. మిగతా అమౌంట్ ఏదైతే 99,000 ఈ చిల్లర ఉంటుంది కదా, ఆ 50 రూపాయలే ఖర్చు పెట్టి ఆ మిగతా అమౌంట్ అంతా మళ్ళీ బ్యాంకులోనే వేసిండట. అంటే అర్థం చేసుకోర్రి, ఇప్పుడు 5,000 కోట్లు ఇదంతా ఖర్చు పెట్టిండు కదా, ఈ ఖర్చునంతా మళ్ళీ రికవర్ చేయనీకనే మనోడు ఈ జియో ఇప్పుడు ఇవన్నీ రేట్లు పెంచిండని నాకు అనిపిస్తుంది. అంటే వాడు 50 రూపాయలు కూడా ఇడిచిపెట్టినోడు ఇవన్నీ ఇంత ఖర్చులు పెట్టినప్పుడు దీన్ని కూడా ఫిలప్ చేయాలనే ఉద్దేశంతోనే అక్కడ పెళ్ళి అయిపోగానే ఇట్లా మంది మీద పడ్డాడని నాకు అనిపిస్తుంది. దీనికి మీరు ఏమంటారు అనేది కామెంట్లో చెప్పుర్రి ఫ్రెండ్స్. ఇక వీళ్ళ కథలు చూసుకుంటే ఇక వీడు ఏమంటారు, ఈ Anant ambani candidate ఏమంటారు పబ్లిక్ సేవ ఏమంటారు, ఇక గుజరాత్లో వన్యప్రాణుల రక్షణ కోసం బాగానే చేస్తాడని సమాచారం. మరి వీళ్ళు ఇట్లా మీడియా ముంగట్ని కట్టింగ్లు ఇస్తారా నిజంగానే చేస్తారా అనేది అది ఎవ్వరికి తెలియదు. ఏమో ఎకరాలు ఎకరాలు ఉన్నది. మళ్ళీ ఏమంటారు దుబాయ్లో ఒకటి కొత్త ఇల్లు కట్టుకున్నాడట, 10 బెడ్రూమ్ల ఇల్లు కట్టుకున్నాడట. ఇప్పుడు మనోళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్, ఇది అబ్జర్వ్ చేయర్రి. ఇప్పుడు మనోళ్ళు దుబాయ్లో ఎంజాయ్ చేస్తారు, హనీమూన్కి వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఏమంటారు అది పెద్ద విల్లనట, 10 బెడ్రూమ్ల విల్లనట. అక్కడ ఏక్ నెంబర్ విల్లనట, మళ్ళీ అది మామూలుది కూడా కాదు, ఏక్ నెంబర్ విల్లనట చూడుర్రి. నాకైతే అర్థమవుతలేదు ఫ్రెండ్స్ వీళ్ళ పెళ్ళి ఏంది, వీళ్ళ కథ ఏంది. ఇప్పుడు ఈ Anant ambani ఎట్లున్నాడు, ఈ రాధికా మర్చెంట్ ఎట్లున్నది, మరి వీళ్ళకి ఎట్లా హనీమూన్ అవుతుంది. నాకైతే కొంచెం అంటే ఇది వాస్తవానికి ఎవరికైనా ఇదే అనిపిస్తుంది. నేను చెప్తాన్నా, అందరు చెప్తలేరు. మీకు అనిపించింది మీరు కామెంట్లో చెప్పుర్రి. ఇదైతే వాస్తవం కాబట్టి మనం ఉన్న ముచ్చట మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. ఇక నేను ఉన్నది మాట్లాడుతున్నా. నాకైతే ఈ ఎవరు ముఖేష్ అంబానీ ఈ 1,00,000 రూపాయల స్టోరీ, 50 రూపాయల చెరుకు రసం స్టోరీ చూస్తే ఈ ఇప్పుడున్న జియో రేట్లను వీడు ఏ పైసా వదిలిపెట్టకుండా చేస్తేనే గింత రోడ్ అయిందని నాకు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ బిఎస్ఎన్ఎల్ ఉంది కదా ఫ్రెండ్స్, బిఎస్ఎన్ఎల్ కనుక ఇప్పుడు ఈ టైంలో గవర్నమెంట్ గట్టి మూమెంట్ తీసుకొని 5Gని తొందరగా ఎస్టాబ్లిష్ చేసి తొందరగా దాన్ని అమల్లోకి తీసుకొస్తే మాత్రం బిఎస్ఎన్ఎల్ టాప్లోకి వెళ్ళిపోద్ది. జియో అనేది ఇక దానికి ఇప్పటి నుంచి మూడిందని చెప్పవచ్చు ఫ్రెండ్స్. చాలామంది నేను చూస్తున్నా రోడ్ల మీద బిఎస్ఎన్ఎల్ సిమ్ములు అమ్ముతా అంటే అక్కడ పోయి ఏమంటారు తీసుకుందామనే ప్రయత్నంలో ఉన్నారు. కాకపోతే బిఎస్ఎన్ఎల్ ఏమవుతుందంటే నెట్వర్క్ చక్కగా లేదని ఇప్పుడు ఆగస్ట్ నుంచి మంచిగా వస్తుందని చెప్పి అంటారు బిఎస్ఎన్ఎల్ దగ్గర. మరి చూద్దాం ముంగట ముంగట ఏమవుతుంది అనేది నాకు కూడా తెలియదు. కానీ బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు కనుక మూమెంట్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకో వార్తలు ఏంటంటే టాటా ఉన్నాడు కదా, టాటా కూడా మన ఏమంటారు బిఎస్ఎన్ఎల్ తోటి కొలాబరేట్ అయ్యి చేస్తుండని ఒక వార్త అయితే మనకి వినొస్తుంది. ఇది కనుక మంచి గుడ్ న్యూసే. ఏమంటారు టాటా, రతన్ టాటా బిఎస్ఎన్ఎల్ అంటే గవర్నమెంట్ కలిసి వీళ్ళిద్దరి కాంబినేషన్లో చేస్తే మాత్రం బాగానే ఉంటుంది. చూద్దాం మరి ముంగట ముంగట ఏమవుతుంది అనేది. కాకపోతే ఇప్పుడు అందరి దగ్గర 4G మొబైల్సే ఉన్నాయి. ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఎవరి దగ్గర 5G mobiles అయితే లేవు. ఇక మరి దీన్ని బట్టి చూస్తే ఇది మాత్రం దోసుకుంటారు, గట్టిగా దోసుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ ఏం చేసారు, ఫ్రీ అని పెట్టారు 2016లో. తర్వాత కొంచెం రేట్లతో వచ్చారు, తర్వాత కొంచెం పెంచారు, తర్వాత కొంచెం పెంచారు, 5G అని పెట్టారు. ఇప్పుడు మొత్తం సంకనాకిపిస్తారు ఇప్పుడు. అంటే ఈ రేంజ్లో మన వాళ్ళ లెక్కలు అనేటివి ఉన్నాయి. మీరేమనుకుంటారు అనేది కామెంట్లో చెప్పుర్రి ఫ్రెండ్స్. జియో మాత్రం వీళ్ళయ్యా ఏమంటారు ముఖేష్ అంబానీ చేసే లెక్కలు మాత్రం ఇట్లుంటాయి. ఇక పబ్లిక్ అంటే నాకు అనిపించింది నేను చెప్తున్నా, ఇక మీకేమనిపించింది అనేది మీరు చెప్పాలి. ఇక వీళ్ళ పెళ్ళికి వీళ్ళ ఖర్చులు అంటే అబ్బాబ్బాబ్బాబ్బా ఏది ముట్టుకున్న కోట్లే, ఏది ముట్టుకున్న కోట్లే. వీడు వేసుకున్న బంగారం డ్రెస్సు వందల కోట్లు, ఈమె ఏమంటారు రాధికా మర్చెంట్ వేసుకున్నది వందల కోట్లు. కొన్ని ఫ్యామిలీలు బతుకుతాయి వీటి మీద. వీళ్ళు దేశానికి ఏం ఖర్చు పెట్టారు, కానీ దేశం పైసా కావాలి వీళ్ళకు. రతన్ టాటానేమో దేశం కోసం ముంగటికి వస్తాడు, అట్లాంటి వాళ్ళ కోసమేమో ప్రజలు నిలబడరు. ఇట్లాంటి వాళ్ళు ఏమంటారు నమ్మించి మోసం చేసే బ్యాచ్ వీళ్ళది. ఫ్రీ పెట్టారు, తర్వాత ఏమంటారు ఇక బూతులు వస్తాయి. కానీ ఇక తర్వాత ఏమంటారు ఒక తెలుగులో ఒక శాస్త్రం ఉన్నది, అంగితోనే అది అర్థం చేసుకోరు మీరే, అట్లుంటుంది అన్నట్టుగా. ఇక పబ్లిక్ అట్నే ఉన్నారు, ఇక ఈ దోసుకుని తోడు కూడా ఇట్లనే ఉన్నారు. ఇక మన గవర్నమెంట్ అంటే మన గవర్నమెంట్ మీనింగ్ సెంట్రల్, ఇక వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చెప్పారు ఫ్రెండ్స్. ఇక వీళ్ళ పెళ్లి గురించి మాట్లాడితే మాత్రం వీనికి అంతగానో పెళ్ళి ఎందుకు చేసారు అనేది నాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. అంటే వీని లెక్క వీని కథ చూస్తే నాకు అంత గ్రాండ్గా ఎందుకు చేసిర్రు, ఇది ఏ కోణంలోకి వెళ్ళి చూడాలన్నా అనేది కూడా నాకు అర్థమవుతలేదు. అంటే ఇదేమన్నా వాని ఇంట్లో ఇప్పుడు వీడు చిన్నోడు కదా, చిన్నోడు అని చేసిర్రా, లేకపోతే ఇదో రకమైన పబ్లిసిటీ అని చేసిర్రా, లేకపోతే ఏమంటారు వాళ్ళ ఇమేజ్కి సంబంధించిన విషయమా, లేకపోతే ఏ కోణంలోకి వెళ్ళి దీన్ని చూడాలి ఫ్రెండ్స్? నాకైతే ఇది అర్థమవుతలేదు. మామూలుగా తక్కువలో తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ని వేల కోట్లు పెట్టి ఖర్చు అనేది మరి ప్రపంచానికి నెంబర్ 1 పెళ్ళి అని చెబుదాం అనుకుంటారో ఏమో, నాకు కూడా అర్థమవుతలేదు. ఇక మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే వీళ్ళ పెళ్ళి అనేది ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ రతన్ టాటా ముంగట చూసుకుంటే వీడు తుఫేల్ గాడు, వీడు ఎవడు ముఖేష్ అంబానీ గాడు. రతన్ టాటా ముంగట చూసుకుంటే రతన్ టాటా సింపుల్ లైఫ్ ఉంటుంది, సింపుల్ లైఫ్ లీడ్ చేస్తాడు. వీడేమో మొత్తం ఏమంటారు షోప్ టాప్లు ఎక్కువ ఉంటాయి, ఇక ఇట్లనే ఉంటాయి. ఏమంటారు ఫస్ట్ ఫ్రీ పెడతాడు, తర్వాత రాడేస్తాడు. ఇట్లుంటాయి వీని కథలు ముఖేష్ అంబానీ అని. ఇక పబ్లిక్ అలవాటు చేస్తాడు, తర్వాత సంఖ నాకిపిస్తాడు, ఇట్లా ఉంటాయి. ఇక మంచి మంచి వాళ్ళు ఏమో ముంగటికి రారు. అంటే రతన్ టాటా ఉన్నాడు, అట్లాంటి వాళ్ళు ముంగటికి రారు. మరి ఎందుకో నాకు కూడా అర్థం కాలే. మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్యాక్ట్ ఎప్పుడు గిట్లా ఏమంటారు, నిజాలు ఎప్పుడు ఇట్లనే ఉంటాయి, నిజాలు ఎప్పుడు మండుతూనే ఉంటాయి. అంటే కారం కారం ఉంటాయి అన్నట్టుగా, <laughs> ఘాటు ఘాటుగా కారం కారం ఉంటాయి. ఇక ఇప్పుడు రాధికా మర్చెంట్ లైఫ్ చూస్తే నాకు కొంచెం ఇబ్బందికరమే అనిపిస్తుంది. అంటే ముంగట ముంగట లైఫ్ ఇది ఫ్యాక్ట్ ఫ్రెండ్స్, ఫ్యాక్ట్ ఎప్పుడు గట్లే ఉంటాయి. మనంత ఓపెన్గా ఎవ్వడు మాట్లాడాడు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ హనీమూన్ వేరు కదా వీళ్ళు, హనీమూన్ వేరు, మరి అక్కడ పరిస్థితి ఏందంటారు? ఎలుక మీద ఏనుగు అన్నట్టు ఉంటుంది. నాకైతే వీళ్ళని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ఒక పోస్టర్ చూసినప్పుడు వీళ్ళిద్దరిని చూస్తే విచిత్రం అనిపించింది. వీడిని ఈ రాధికా మర్చెంట్ని చూస్తే విచిత్రం అనిపించింది. ఇంతగా ఏంది అంటే ఏదో సంథింగ్ ఇంత ఈ లెవెల్లో పెళ్లి చేస్తారంటే ఏదో సంథింగ్ ఉన్నదని నాకు అనిపిస్తుంది. ఫ్యూచర్లో చూద్దాం ఫ్రెండ్స్, ఫ్యూచర్లో అన్ని విషయాలు బయటకు వస్తాయి కదా, ఫ్యూచర్లో చూద్దాం. అంటే మనమేం బ్యాడ్గా అనుకోవట్లేదు, కాకపోతే ఇంత గ్రాండ్గా చేస్తారంటే ఎవరికైనా డౌట్ వస్తుంది, తప్పకుండా ఎవరికైనా డౌట్ వస్తుంది, ఎవరైనా ఇది ఆలోచిస్తారు. మేధావులు, నాసొంటి మేధావులు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మేధావులే. ఏదో ఒకటి మీకు అనిపించింది కామెంట్లో చెప్పుర్రి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే అదే ఇప్పుడు ఈమెంత అంటే రాధికా మర్చెంట్కు వీడు తగిన పర్సన్ కాదని నా ప్రగాఢమైన ఫీలింగ్ ఫ్రెండ్స్. నిజం. ఆస్తులున్నా లేకపోయినా ఏమంటారు ఫ్రెండ్స్, డబ్బుంటే ఏదైనా వస్తా అంటారు చూసిరా ఫ్రెండ్స్. ఇక ఉదాహరణకు ఇదే అది, వీని కాడ డబ్బు ఉంది, ఈ రాధికా మర్చెంట్ చూడు ఎంత కిరాకుంది.
మరి వీడు రాధికా మర్చెంట్కి అయితే ఏ రకంగా వీడు ఉపయోగపడడు అని నాకు అనిపిస్తుంది. అట్టిగా లైఫ్ ఏదో ఏదో జరగబోతుంది ఫ్రెండ్స్. అట్టిగా లైఫ్ ఏమంటారు, రాధికా మర్చెంట్ లైఫ్ అనేది ఇబ్బందికరమైన లైఫ్ అనేది ఉంటుంది కావచ్చు అని నాకు అనిపిస్తుంది. మరి ఈమె చదువుకొని అంత మంచి కంపెనీలల్లో CEO ఉండి ఇలా ఎందుకు చేసింది అనేది మీరు కామెంట్లో చెప్పండి. ఏనుగు పిల్లకు ఎలుక పిల్లకు జోడీ కట్టుడు అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కామెంట్లో చెప్పుర్రి ఫ్రెండ్స్. నాకైతే పిచ్చి నవ్వొస్తుంది వీళ్ళ జోడీ చూస్తే. నవ్వు అంటే తక్కువ అంచనా వేయడం అనేది కాదు, కానీ ఇక్కడ ఒక అమ్మాయి బలయిందని నాకు అనిపిస్తుంది. రాధికా మర్చెంట్ ఇప్పుడు నేను వీడియో చూస్తున్నప్పుడు కూడా నాకు వీళ్ళని చూస్తాం కదా ఫ్రెండ్స్, చూసినప్పుడు మనకు ఉన్న ఫీలింగ్ చెప్తాం. నేనైతే ఉన్న ఫీలింగ్ చెప్తాను, అందరికీ ఇదే ఫీలింగ్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. నేను కరెక్టే అనుకుంటానా అని అనుకుంటానా, చూద్దాం. మరి కోట్లు కోట్లు పెట్టి సెలబ్రిటీలను పిలుచుడు, కోట్లు కోట్లు పెట్టి వాచీలు ఇచ్చుడు, కోట్లు కోట్లు పెట్టి విదేశాల నుంచి పాప్ పాప్ సింగర్లను తెప్పించుడు, పర్ఫార్మెన్సులు, షారుఖ్ ఖాన్లు, అక్కడికి టాప్ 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 సెలబ్రిటీలు మొత్తం అక్కడనే ఉన్నారు వీని పెళ్ళికి. వీడు ఏం బీకినని అంతగానో ప్రజలను దోసుకుంటారు తప్పితే ఏం బీకిరని వీళ్ళు అంతగానో నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. ఈ సెలబ్రిటీలు కూడా ఎట్లా ఉన్నారంటే సల్మాన్ ఖాన్ అయినా షారుఖ్ ఖాన్ అయినా మన దగ్గర నుంచి రామ్ చరణ్, డబ్బుంటే ఏదైనా నడుస్తుంది ఫ్రెండ్స్. నాకు వీళ్ళని చూస్తే అర్థమైంది, డబ్బుంటే ఏదైనా నడుస్తుంది. నువ్వు మంచోనివా షెడ్డోనివా ఇదంతా అవసరం లేదు, డబ్బున్నదనుకో ఎంత. ఇప్పుడు రజనీకాంత్ వేయండు, ఇట్లాంటి మంచి మంచి వాళ్ళు పోయినప్పుడు డబ్బుంటే ఏదైనా నడుస్తుంది. అంటే ఎందుకో నాకు అర్థం కాలే, ఇదైతే వాస్తవం ఫ్రెండ్స్. ఇప్పుడు రాధికా మర్చెంట్ ఏమన్నది అనుకో, అంటే ఏం చూసి పెళ్లి చేసుకున్నది అనేది మీరు కామెంట్లో చెప్పుర్రి. రాధికా మర్చెంట్ ఏం చూసి పెళ్లి చేసుకున్నది నాకు ఇదే అర్థమవుతలేదు విషయం. రాధికా మర్చెంట్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాకు. మళ్ళీ ఇప్పుడు మనం అనుకున్న డిజీజ్ వేరే రోగం ఉన్నది గట్టిదే, ఆ రోగం మధుమేహం అన్నీ మిక్స్ అయిన రోగం అట అది. ఆ రోగంతో చూసుకుంటే ఈ రాధికా మర్చెంట్ ముంగట ముంగట లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. సరే మనోడేమన్నా సంసారానికి కరెక్ట్ పనికి వస్తాడా అంటే దానికి కూడా కరెక్ట్ పనికి వచ్చేటట్టు లేడు. ఇది అంటే ఈమె రాధికా మర్చెంట్ అనే టైమే ఎందుకు ఈ స్టెప్ తీసుకుంది? ఇలా దాంపత్య జీవితం గురించి ఒకసారి మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నా లెక్కన మీకు ఏమన్నా అనిపించిందా? జెన్యున్గా చెప్పుర్రి, అర్థమైందా? జెన్యున్గా మాట్లాడుకుందాం, జెన్యున్గా చెప్పుర్రి. ఇవి ఏమున్నా వీడియోలు చూసిన ఫ్రెండ్స్, నేను కూడా కొన్ని కొన్ని అట్లా చిన్న చిన్నగా చూసిన వీడియోలు. వీళ్ళు కోట్లు ఖర్చు పెట్టిర్రు, ఏమంటారు బంగారం కోటేసిండు దీనికింత, ఈమె డ్రెస్ వేసింది దీనికింత, ఆ వాచీలు ఇచ్చిర్రు దానికంత, ఈ డప్పు కొట్టుడే ఉన్నది కానీ ఎవడు ఫ్యాక్ట్ మాట్లాడతలేడని నాకు అనిపించింది.
అందుకే ఇగో ఈ ఫ్యాక్ట్లతోని మేము ముందుకు వచ్చిన. మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. అంటే ప్రతి ఒక్కరికి జెన్యున్గా నా లెక్కనే అనిపిస్తుందని నాకు కూడా అనిపిస్తుంది. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా కామెంట్లో, మీ కామెంట్లను చూసి. ఇక వీనికున్న రోగం అయితే ఏదో పేరు ఘోరంగానే ఉంది. అన్నీ మిక్స్, అన్నీ 4-5 రోగాలు మిక్స్ అయితే ఏమంటారు, ఆ రోగం వీనికి అంటే మనం ఒక వ్యక్తిని అది అనట్లే కానీ, కాకపోతే వీడు అన్నీ తెలిసి కూడా దాన్ని ఈ పిల్లని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, ఒక లైఫ్ అనేది ఖరాబ్ చేసినట్టే అని నా ఫీలింగ్. అంటే మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందని మీరు చెప్పాలి. అది అంతే కదా ఫ్రెండ్స్, డబ్బు ఉంటే ఏదైనా చేయవచ్చా? మళ్ళీ దానికి సపోర్టుగా దేశ దేశాల నుంచి రాజకీయ నాయకులు, దేశ దేశాల నుంచి మంచి మంచి వ్యాపారవేత్తలు, తెలివిమంతులు, బ్రిలియంట్లు. మరి రతన్ టాటా కనవాలే నా కాడ. రతన్ టాటా నాకు కనవాలే ఫ్రెండ్స్, ఇదైతే ఫ్యాక్ట్. అది రతన్ టాటా కనవడలే. మరి ఎందుకు రతన్ టాటాను పిలవలేదా మరి? ఏంది అసలు? మీరైతే చెప్పుర్రి ఫ్రెండ్స్, ఇక ఏమన్నా ఉంటే కామెంట్లు చెప్పుర్రి, దానికి తగ్గట్టు ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్తోని మాట్లాడుకుందాం. నేను ఈ రాధికా మర్చెంట్ గురించి ఆలోచించినాం ఫ్రెండ్స్ బాగా. అంటే నన్ను చూడు, మన ఇప్పుడు అంటే కళ్ళు టక్కన అటే పోతాయి, ఏనుగు పిల్ల ఎలుక పిల్ల అన్నట్టు ఉంటుంది కదా, టక్కన అటే పోతుంది, అదే బలి అయిపోయిందిరా అని. మళ్ళీ వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ మాత్రం ఇక ఘోరంగా ఉన్నది. నాకు వస్తుంది ఒక్కొక్కసారి, మామూలుగా డైలాగ్ కొడతాం కదరా, ఏమంటారు మలిచి ఏమన్నా పెట్టుకోమంటారు చూసినావా, ఇలా అట్లా అనాలి, డబ్బు మలిచి పెట్టుకోరు అని అట్లా అంత ఓవర్ యాక్షన్ చేస్తారు వీళ్ళు, చేసారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ కామెంట్లను బట్టి నేను వీడియో చేస్తాను. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకుండా మర్చిపోకుర్రి, ఎందుకంటే ఇంకా చాలామంది చాలా ఫ్యాక్ట్ తెలుసుకోవాలి ఇట్లాంటివి. నేను ఒక్కనే ఏమన్నా ఓపెన్గా చెప్పేది, అందరు పైసల గురించే మాట్లాడతారు. మనుషులు ఇక్కడ ముఖ్యం, పైసలు కాదు. అర్థమైందా ఫ్రెండ్స్?